Hello everyone, welcome to you all one more video. So most demanded video అని చెప్పొచ్చు. చాలామంది అడిగారు గేట్ వీడియోలో సార్ ట్రిపుల్ ఈకి సంబంధించింది, ఈసీ సంబంధించిన ప్లేలిస్ట్ చెప్పండి అని చెప్పి. సో ఈ వీడియోలో ట్రిపుల్ ఈకి సంబంధించిన కంప్లీట్ ఫ్రీగా మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి కాంపిటేటివ్ ఎగ్జామ్కి, that specially GATE and వేరే అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఈ ప్లేలిస్ట్ యూజ్ అవుతుంది. ఓకే, సో నేను అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ సబ్జెక్ట్ వైజ్ టీచర్స్ ఇప్పుడు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా చూసేసుకోండి. ఆ ఛానల్ యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసుకోండి. మోర్ దెన్ ఎనఫ్ అనమాట. So I'm taking as a GATE standard సంబంధించిన సబ్జెక్ట్స్ వాటికి సంబంధించిన, and it will be useful for sub engineer కానీ ఏఈ కానీ, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో దానికి సంబంధించిన వాటికి కూడా ఇవి సరిపోతాయి. ఓకే, ఇన్ కేస్ మీ కంటెంట్ నచ్చుతుంది, నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చుతుంది అనుకుంటే, you know that ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నానో మీకు ఒకరోజు చెప్తానులేండి. సో చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను, out of the comfort zone నుంచి చెప్తున్నాను, టైం ఉండకుండా క్రియేట్ చేసుకుని చెప్తున్నాను. సో మీకు డెఫినెట్గా కంటెంట్ నచ్చుతుంది అండ్ వర్త్ ఉంది అనిపిస్తే please do share and subscribe చేసి పెట్టుకోండి. And there is a hype అని ఒక ఆప్షన్ వచ్చింది. కంటెంట్లో హైప్ ఉంది అనిపిస్తే, హైప్ ఉంటే మీరు హైప్ చేయండి. It reaches to the more and more students అనమాట. Let's start with that. ఒక్కొక్క సబ్జెక్ట్తో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి జనరల్ యాప్టిట్యూడ్. 15 మార్క్స్ ఉంటుంది మీకు గేట్లో Weightage. ఈ జనరల్ యాప్టిట్యూడ్ సంబంధించింది నేను పర్సనల్గా తెలుగులో ఉంటాయి, చాలా రిసోర్సెస్ ఉంటాయి మీకు. బట్ గేట్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్ అంటే హిందీలో గేట్ వాలా అని ఛానల్ ఉంటుంది. అందులో అమూల్య రతన్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తుంది. అండ్ ఛానల్ డిస్క్రిప్షన్ లింక్ కూడా నేను ఇక్కడ ఇస్తాను. అమూల్య రతన్ సార్ అని ఉంటారు. ఆ జనరల్ యాప్టిట్యూడ్ మీరు ఆ టీచర్ నుంచి ఫాలో అవ్వచ్చు. It's more than enough. చాలా దొరికేస్తాయి. ఫీల్ ఫ్రీ టు లెర్న్ అని ఉంటుంది, అది కూడా మంచి ఛానల్ అనమాట. చాలా దొరికేస్తాయి యాప్టిట్యూడ్ సంబంధించింది. బట్ పర్సనల్గా గేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావాలంటే అమూల్య రతన్ సార్ గేట్ వాలా ఫ్రమ్ that ఆ ప్లేలిస్ట్ సరిపోతుంది. That is comes under general aptitude. Right, engineering mathematics next subject. దీని Weightage వచ్చేసరికి మీకు అరౌండ్ 13 మార్క్స్ ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన బెస్ట్ ప్లేలిస్ట్ ఏదైనా ఉంది అంటే నేను పర్సనల్గా కూడా ఫాలో అయ్యానప్పుడు విశాల్ సోని సార్ అని ఉంటుంది. ఇది క్రియేటిక్స్ అని ఒక ఛానల్ ఉంటుంది. And right now that is Unacademy and GATE వాలా ఛానల్లో కూడా ఉంటుంది. అండ్ వేరే వేరే ఛానల్స్లో ఉంటాయి సార్ సంబంధించిన వీడియోస్. సో అది ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్లో ఇన్ హిందీలో ఉంటుంది. ఇంగ్లీష్లో నేను వెతికాను, మోస్ట్ ఆఫ్ that కొన్ని ఫుల్ సిలబస్ కవర్ అయ్యేలా లేవన్నమాట. Okay, so if you're comfortable with the Hindi వెళ్ళండి, చూడండి, అర్థమైపోతుంది. And one of the best lectures అనమాట. ఇంకా వేరే ఉన్నాయి, బట్ నాకు the best from the zero నుంచి వెళ్ళిందంటే ఈ సార్ది మంచిగా అనిపించింది. So you can definitely follow అవ్వచ్చు. And now next move on to that machines. Very high weightage ఉన్న సబ్జెక్ట్ అనమాట. కోర్ పార్ట్లోకి వచ్చేసరికి 10 to 12 marks ఉంటుంది. అండ్ మోర్ దెన్ కూడా వెళ్ళొచ్చు ఒక్కొక్కసారి. సో మిషన్ సంబంధించింది ఇక్కడ 2-3 ఛానల్స్ చెప్తాను నేను, చూసుకోండి. Ankit Goyal sir is the best teacher అనమాట. హీజ్ 2-3 సార్లు ARI 1 వచ్చింది అతనికి. One of the best teacher. Creatrix అనే ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్లో యాక్చువల్లీ సార్ అప్పుడు ఇనీషియల్గా ఉన్నప్పుడు ఆ ఛానల్లో ఉండే. Now exam దోస్త్ అనే ఛానల్ ఉంటుంది. So you can follow that. Any one of the ఛానల్లో మీకు ఎక్కడైనా అంకిత్ గోయల్ సార్ లెక్చర్స్ కనిపిస్తే you can follow. And ఇంకొక బెస్ట్ సజెషన్ నాకు ఏంటంటే సోహెల్ అన్సారీ సార్ అని ఉంటారు. సోహెల్ అన్సారీ సార్ గేటమాటిక్ ఛానల్ యొక్క ఓనర్ అనమాట. అండ్ వీళ్ళు ఇంకొక జెనిక్ అని ఒకటి స్టార్ట్ చేశారు దానికి. ఇప్పుడు నియో స్పార్క్ అని ఒకటి స్టార్ట్ చేశారు. వెరీ అఫోర్డబుల్ పెయిడ్ బ్యాచ్ కోర్సులో చాలా మంచిగా చెప్తారు. అది కూడా హిందీలో ఉంటుంది. సో ఈ రెండు చూడండి. అంకిత్ గోయల్ సార్ది హిందీలో అండ్ ఇంగ్లీష్లో రెండు ఉంటాయి, ఒకసారి చూడండి. ఇవి డెఫినెట్గా ఈ రెండు సరిపోతాయి. So that is Ankit Goyal sir and Sohail Ansari sir. Okay, electrical machine సంబంధించింది. Next move on to that power system. Power system కూడా ఆల్మోస్ట్ సేమ్ Weightage ఉంటుంది, 10 to 12. ఇక్కడ కూడా సేమ్ టీచర్స్ నేను రికమెండ్ చేస్తున్నాను. And exam Dost channel Ankit Goyal sir and Neo Spark ఛానల్లో ఉంటుంది. అండ్ అంతకుముందు వేరే ఛానల్లో కూడా సార్ వీడియోస్ ఉంటాయి, సోహెల్ అన్సారీ సార్. ఆ రెండు వీడియోస్, ఈ ఇద్దరు టీచర్ని మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ నియో స్పార్క్లో సపరేట్ బండల్ ఏదో అమ్ముతున్నట్టున్నారు, ఒకసారి చూడండి. మిషన్స్ కోర్స్ ఒకటే మీరు కొనుక్కోవచ్చు, అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ టీచర్ వచ్చేసరికి, నెక్స్ట్ సబ్జెక్ట్ వచ్చేసరికి P power electronics. Power electronics కూడా అరౌండ్ 8 to 10 marks weightage ఉంటుంది. ఇది కూడా మన కోర్ సబ్జెక్ట్, చాలా వెరీ హై Weightage ఉన్నది. ఇక్కడ కూడా నేను కోర్ పార్ట్ కూడా నేను రికమెండ్ చేసే టీచర్స్ వచ్చేసరికి same Ankit Goyal sir and Sohail Ansari sir కూడా చెప్తారు. అండ్ ఇది గేటమాటిక్ ఛానల్ అని ఉంటుంది. ఇనీషియల్గా నేను ప్రిపేర్ అయినప్పుడు, ఇది బీటెక్ డేస్లో ఉన్నప్పుడు ఈ ఛానల్ నుంచి నేను సెమిస్టర్కి అవి ప్రిపేర్ అయ్యేది. సో గేటమాటిక్ ఛానల్లో ఉంటుంది సోహెల్ అన్సారీ సార్ది. ఆ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇంకా వేరే దొరికేస్తాయి. But Ankit Goyal sir power electronics is more than enough, హిందీలో ఉంటుంది అనమాట. Next move on to the control system. Control సిస్టంలోకి వచ్చేసరికి ఇక్కడ సేమ్ విశాల్ సోని సార్ అని ఉంటారు and Umesh Dande sir from the GATE Academy. Vishal Soni sir from that GATE వాలాలో ఉన్నాయి కొన్ని వీడియోస్. అండ్ కొన్ని వీడియోస్ వచ్చేసరికి క్రియేటిక్స్ ఛానల్లో ఉంటుంది కంట్రోల్ సిస్టమ్. దీని Weightage వచ్చేసరికి 8 to 10 marks. Okay, ఇది కూడా మంచి Weightage ఉన్న subject 5. Next one signal system. చాలా మంది వీక్ ఉంటారు సిగ్నల్ సిస్టంలో. ఇది కూడా 8 to 10 marks weightage ఉన్న సబ్జెక్ట్ అనమాట. సో మీరు సిగ్నల్ సిస్టము ఎవరిని ఫాలో అవ్వచ్చు అంటే నేనైతే so Vishal Soni sir is the best teacher అనమాట. సిగ్నల్ సిస్టమ్ చాలా బాగా చెప్తాడు. అండ్ అన్అకాడమీలో అదే క్రియేటివ్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో మీకు దొరికేస్తుంది. లేదు అంటే గేట్ ప్లానెట్ సంథింగ్ ఏదో ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్లో కూడా సార్ వీడియోస్ దొరికేస్తాయి. ఇంకొక టీచర్ పేరు చెప్పాలంటే గేట్ వాళ్ళలో సిద్ధార్థ సబర్వాల్ సార్ అని ఉంటారు సిగ్నల్ సిస్టమ్. సో ఆ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్లేలిస్ట్ ఉంటుంది, ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసేసుకోండి. That's what about your signal system. And ఈ సిగ్నల్ సిస్టము నీసో అకాడమీ అని ఒక ఛానల్ ఉంటుంది, అందులో ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. అండ్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఇంగ్లీష్లో మీకు నీసో అకాడమీ ఉంటుంది. అది కూడా వన్ ఆఫ్ the best అనమాట. సెమిస్టర్ లెవెల్లో ఆర్ లేదా కొంచెం సెమిస్టర్ కంటే మోర్ దెన్ that కూడా కంటెంట్ ఇస్తారు వాళ్ళు. Neso Academy is one of best channel. అది కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయండి. అది కూడా వన్ ఆఫ్ the options. అందులో దొరికేస్తాయి మీకు, ఇంగ్లీష్లో దొరికేస్తాయి. మళ్ళీ మీకు హిందీ రావట్లేదు అనుకుంటే that is one of the alternative channel అనమాట. Let us move on to the next subject, network theory. ఇది కూడా 7 to 10 marks average ఉంటుంది. నెట్వర్క్ థియరీలోకి వచ్చేసరికి సేమ్ అంకిత్ గోయల్ సార్ ఉంటుంది అండ్ సోహెల్ అన్సారీ సార్ ఉంటారు. గేటమాటిక్ ఛానల్, ఆ ఛానల్ లింక్ ఇస్తాను. మీసో అకాడమీ ఉంటుంది. అండ్ ఎగ్జామ్ దోస్తులో నెట్వర్క్ సిరీస్ చాలా దొరికిస్తాయి. బట్ నేను రికమెండ్ చేసేది అంకిత్ గోయల్ సార్ కానీ సోహెల్ అన్సారీ సార్ కానీ ఫాలో అవ్వండి. ఆ నీసో అకాడమీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అనలాగ్ ఎలక్ట్రానిక్స్. అనలాగ్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసరికి గేట్ వాళ్ళ ఛానల్లో సిద్ధార్థ్ సబర్వాల్ సార్ అని ఉంటారు అండ్ చందన్ సార్ అని ఉంటారు. చందన్ సార్ ఉంటారు. అనలాగ్ ఎలక్ట్రానిక్స్ అక్కడ నుంచి నేర్చుకోండి. రైట్. నెక్స్ట్ డిజిటల్ ఎలక్ట్రానిక్స్ వచ్చేసరికి చందన్ జా సార్ అని ఉంటారు. అది గేట్ వాలా అండ్ వేరే అన్ అకాడమీలో కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. గేట్ వాలా కూడా ఆ వీడియోస్ ఉన్నాయి. చందన్ జా సార్ అని ఉంటారు. అది కూడా డిజిటల్ ఎలక్ట్రానిక్స్ చాలా బాగుంటుంది ఆ లెక్చర్. అండ్ ఇంకొక డిజిటల్ ఎలక్ట్రానిక్ ఆప్షన్ ఏంటంటే భీమశంకర్ సార్ అని ఉంటారు, మన తెలుగు అతనే. ఆ సార్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ నెట్వర్క్ థియరీలో కూడా భీమశంకర్ సార్ వీడియోస్ ఉంటాయి, ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. సో అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఆ సార్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఓకే, సో అది నెట్వర్క్ సంబంధించి. Analog and digital weightage combine weightage వచ్చేసరికి 10 to 12 వేసుకోండి. యావరేజ్గా 10 మార్క్స్ అయితే వస్తాయి దాంట్లో. నెక్స్ట్ మెజర్మెంట్ సంబంధించినది వచ్చేసరికి అంకిత్ గోయల్ సార్ చెప్తారు, బాగానే ఉంటుంది అది కూడా. సో మోస్ట్లీ ఆయన యాక్చువల్లీ మొత్తం గేట్ సిలబస్ మొత్తం వన్ మ్యాన్ ఆర్మీగా చెప్తున్నాడు ఇప్పుడు. సో ఆ వీడియోస్ బాగుంటాయి. అండ్ గేట్ వాళ్ళ ఛానల్లో సతీష్ సార్ అని ఉంటారు, ఆ వీడియోస్ కూడా బాగుంటాయి. సో చూడండి, ఆయన కూడా మన తెలుగులోనే. రైట్. అది మెజర్మెంట్ సంబంధించింది. వెయిటేజ్ వచ్చేసరికి 4 to 6 marks అనమాట. నెక్స్ట్ వన్ ఈఎంఎఫ్టి. ఇది నా I think so last weightage. EMFT 2 to 4 marks ఉంటుంది, వెరీ లెస్ వెయిటేజ్ ఉంటుంది. But comes to the EC అయితే చాలా మంచి వెయిటేజ్ ఉంటుంది అనమాట. సో బట్ 2 to 4 మార్క్స్కి మీరు కష్టపడాలంటే కష్టపడితే చాలా బాగుంటుంది సబ్జెక్ట్ అర్థమైతే. అర్థం కాకుండా కొంచెం డిఫికల్ట్ ఫీల్ అవుతారు, చాలా మంది వదిలేస్తారు వీటిని. బట్ ఇన్ కేస్ మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఈఎంఎఫ్లో విశాల్ సోని సార్ ప్లేలిస్ట్ ఉంటుంది క్రియేట్రిక్స్ ఛానల్లో. సో చాలా బాగుంటుంది, బట్ చాలా లెంతీగా ఉంటుంది, చాలా లాంగ్ పీరియడ్లో చెప్తారనమాట. ఓకే. ఇంకొకటి గేట్ వాళ్ళ ఛానల్లో సోను లాల్ అని సార్ ఉంటారు, ఈయన కూడా చాలా బాగా చెప్తారు, బట్ హిందీలో ఉంటాయి. విశాల్ సోని సార్ లెక్చర్స్ కూడా ఉంటాయి, బట్ చాలా లెంతీగా ఉంటుంది, మనకు అంత డెప్త్ అవసరం లేదు అనిపిస్తుంది, బోరింగ్గా కొడుతుంది. But still you can go through that, చాలా బాగుంటుంది. లేదు మేము వదిలేసుకోవాలి ఈఎంఎఫ్టీ అనుకుంటే you can go ignore చేసుకోవచ్చు. హోప్ఫుల్లీ నేను అన్ని కవర్ చేసేసాను. స్టిల్ ఇంకేదైనా మిస్ అయ్యాను అనిపిస్తే you can comment చేయండి, లేదా నాకు డిఎం చేయండి. మీరు హలో మాస్టర్ అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. మోస్ట్లీ నేను వెయిటేజ్ కూడా కవర్ చేసేసాను. అండ్ దీనికంటే ముందు ప్రిపరేషన్ వీడియో చూడండి, then you will get it. That's it. Thanks for watching this video. జై హింద్.